Jaganmohan Reddy గారు వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన దగ్గర నుండి చేనేత పరిశ్రమని, చేనేత రంగం మొత్తాన్ని కూడా సంక్షోభంలోకి నెట్టేటువంటి చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో 2019 నుంచి ఇప్పటి వరకు కూడా బడ్జెట్లో చేనేత రంగానికి ఒక రూపాయి కూడా కేటాయించట్లేదు. 200 కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పి చెప్తా ఉంది. ఆ 200 కోట్ల రూపాయలు కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్ నేతన్న నేస్తం అమలు కోసం 200 కోట్లు కేటాయించారు తప్ప చేనేత రంగానికి మాత్రం ఒక రూపాయి కూడా కేటాయించలేదు. వైఎస్ఆర్ నేతన్న నేస్తం కూడా సొంత మగ్గం ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకే అమలు జరిపారు తప్ప షెడ్డు కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు, చేనేత సహకార సంఘాల్లో ఉన్నటువంటి కార్మికులకి ఈ స్కీమ్ అమలు జరపలేదు. రాష్ట్రంలో 2 లక్షల పైగా మగ్గాలు ఉన్నాయి. దాని మీద ఆధారపడిన ఉపవృత్తుల వారు మరో 2 లక్షల మంది ఉన్నారు. 4 లక్షల మంది చేనేత వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉంటే కేవలం 81,700 మందికి మాత్రమే నేతన్న నేస్తం అమలు జరిపి మిగతా వారికి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా చేనేత సహకార సంఘాలకి చెల్లించవలసినటువంటి పావలా వడ్డీ, థ్రిఫ్ట్ ఫండు, యారన్ సబ్సిడీ, అదేవిధంగా రిబేటు ఇప్పటికీ 83 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. అవి చెల్లించకపోవడంతో నాబార్డు దగ్గర అప్పు తీసుకున్న సహకార సంఘాలు నాబార్డుకు వడ్డీలు చెల్లించలేక దివాళా తీసే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఈరోజు చేనేత రంగాన్ని దివాళా తీయించే విధంగా పవర్ లూమ్ యజమానులకి కరెంటు రాయితీ యూనిట్కి 94 పైసలు రాయితీ ఇచ్చింది. అదేవిధంగా కరెంటు దానికి ఇంకో దానికి రూపాయి చెల్లించాల్సిన దానికి 6 పైసలు చెల్లిస్తే సరిపోతుందని చెప్పి, ఎలక్ట్రిసిటీ డ్యూటీ రూపాయి 6 పైసలు చేస్తే సరిపోతుందని చెప్పి ఈ రోజున ప్రకటన చేయడం అనేది చేనేత రంగాన్ని పూర్తిగా దెబ్బతీయడం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారానికి వచ్చిన దగ్గర నుండి ఈ విధంగా చేనేతలకు ద్రోహం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇదే కాకుండా చిత్తూరు జిల్లా నగరి పట్టణంలో పౌరుల వస్త్రాలు కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా తీసుకొచ్చి ఆప్కో గోడౌన్లో పెట్టి అవి రిలీజ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా చేనేత ఎగ్జిబిషన్లు పెడతా ఉన్నారు. అక్కడ కలెక్టర్లు వస్తున్నారు, మంత్రులు వస్తా ఉన్నారు. కానీ అక్కడ పౌరుల వస్త్రాలు అమ్మి చేనేతకు ద్రోహం చేస్తా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం చేనేతని పూర్తిగా ధ్వంసం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం మారే పరిస్థితి లేదు, తన మనసు మారే పరిస్థితి లేదు. చేనేత రంగానికంటే పౌరులముకి కట్టబెట్టి చేనేతని సమాధి చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి రానున్న ఎన్నికలలో చేనేత కార్మికులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేదానికి కంకణబద్ధులు కావాలని చేనేత కార్మిక సంఘం గా డిమాండ్ చేస్తా ఉన్నాం. పిల్లలమర్రి బాలకృష్ణ, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.